హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు ఒక్క చుక్క నూనె పోయకుండా టమాటా పచ్చడి చేసి చూస్తా అండి. చూసే ముందు మన ఛానల్ subscribe చేసుకొని చూడండి. అలాగే చూద్దాం. ఫస్ట్ కొన్ని నీళ్ళు పెట్టుకోవాలండి. నీళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని నీళ్ళల్లో టమాటాలు పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని అంతే, ఒక చుక్క కూడా ఆయిల్ అవసరం లేదు. వీటిని ఉడికించుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇగో నీళ్ళల్లో మన టమాటా పచ్చిమిర్చి ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుందాము. మిక్సీ గిన్నెలో టమాటా పచ్చిమిర్చిని మొత్తం నీళ్ళు లేకుండా వేసుకోవాలండి. ఇగో ఇందులో మన కొత్తిమీర, వెల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ ఇందులో వేసేసుకుందాము. కొత్తిమీర మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అండి. కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము, టేస్ట్ సరిపడా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగో నేను ఒక చుక్క కూడా నూనె లేకుండా చేసిన టమాటా పచ్చడి అండి. టేస్ట్ ట్రై చేసి చూడండి. అట్లయినా ఛానల్ subscribe చేసుకోండి ప్లీజ్.